ఆ బాబా తగ్గిమిందిరా అవసరం.
ఏ లొల్లి కాడ వేరే దవడం కాడ ఏమైనా ఎవరన్నా గొల్లోళ్ళు కాపోళ్ళు తెలుగులో రెడ్డోళ్ళు అది చేస్తారు. ఎవరు పెట్టుకుని తప్పిన రాక నాకు ఇద్దరు ఆరు లొల్లు వస్తుంది. లొల్లు వచ్చిన అక్కడ శిఖర్ శిఖర్ పట్టుకున్న కాడ చూడాలి ఆడలో సంగతి. లంజే నిన్ను మాది కూడా అంటే నిన్ను మాది కూడా అంటారు కానీ గొల్లల్లో కాపోల్లో కుర్మల్లో తెలుగులో అది చేస్తారు. వాళ్ళు అదృష్టం మాత్రం లోసుకొని పుట్టిల్లు ఊరికి పెద్ద కొడుకు క్లాస్ ఉంటుంది అనుకోవాలి.
మహారాజు
ఓరి వారి,
బండి ఎందుకు నీ అక్క?
ఓరి వారి,
ఏ లంజన వచ్చినా ఆయన తల్లి
బండి ఎందుకు ఆగినావు అంటానా?
అరే ఏడి అట్టిదే అది బుగ్గ.
మళ్ళా that is Munna. బండి ఎందుకు ఆగినావు?
ఇంకా పిల్లల్ని కొట్టుకుంటారు ఎవరన్నా కోపం వస్తే ఇంటికి పోయినాక అవని కొట్టుకోవాలి, అక్కడ కొట్టుకోవాలి. పిల్లల్ని కొట్టుకున్నాక మొక్క మీద మొక్క బోరిస్తే మళ్ళీ
నా పిల్లల సార్ చూడు, మంచిగా నేర్చుకోర్రావా మీరు కూడా. బండి ఎందుకు ఆగినావు?
ఏ రేదక్కడ అక్కడ చూడు, అక్కడ
ఎక్కడెక్కడెక్కడ?
అక్కడ
అరే అక్కడే వాళ్ళు ఉన్నారే, అక్కడ నలుగురు మొగోళ్ళు ఉన్నట్టున్నారు.
కనబడతారా?
ఆ అక్కడ లైట్ లైట్
ఓరి వారి,
అది వాటర్ పాంటు
అయ్యో ఇగో గిట్ట అయితే ఇద్దరు మొగోళ్ళు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు ఓరి వారి,
నా అయ్య గడ్డ గడ్డే ఉన్నాడు. పో పోతుల పోతుల
ఓరి వారి. ఇక పోయి వాళ్ళ మొక్కు పోర్ర, పోతే పోతేనే సంతానం అవుతుంది ఇక మీకు.
ఓరు వారు వాళ్ళ దగ్గరే ఉన్నాయిరా.
వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి, కోటి ఒక్క లింగాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
మారని మోగ నువ్వు లేచిపోయి మొక్కెత్తరారా లింగాలకు.
నేను మొక్కటోని కాదు బిడ్డ, మేము లింగాలు మొక్కే సంఘాలం కాదు. కానీ నీ భార్య నా ఎంబడి రోజులు మీ ఇద్దరం పోయి మొక్కుతాం.
ఆ
నా భార్య ఇక్కడ లేదు కదా.
వాడు మంచిగా మంచిగా
ఏ మనిషి అయితే కానీ వాడు అంటాడు ఆంధ్రాకు నువ్వు పోయాక ఎటు పోతావు?
నువ్వు తోలుతావే, నువ్వు ఎటు తోలుతావు?
ఎటు పోతావు?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
ఎటు పోతారా? ఎటు
అద్దాను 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 అద్దాను.
ఎటు పోతారా?
ఓ లచ్చ కొడుకా, కొట్టని పిల్లల్ని కొట్టుకోవాలి అనేది కొడతావురా.
నువ్వు ఏటది ఖరాబ్ అవుతుంది అది.
నీళ్ళు కాలిపోను కాదురా
అరే పెన్నాన్ని కొడితే అన్నం అన్నం ఆడుతుంది అది రాది. రేపు అన్నం పెడుతుంది అది.
అని నన్ను కొడితే నీకు అన్నవాడి పెడతాదిరా.
అయితే పెళ్ళని కోపం ఎందుకు కొడతాడంటే మొగల కోపం బాగుంది అనుకుంటాడు.
ఓరి వారి, నీ ఇల్లు పక్క పట్టి నా ఇల్లు, నీ ఇల్లును కొంట నీ పెన్నాను కొంటారు.
ఏం చేస్తావు?
రే బెంచర్
అరే అట్లా కాదురా, నువ్వు ఇక్కడ పెళ్ళాన్ని నువ్వు తీసుకోపో, నీ ఇంటికాడ పెళ్ళాన్ని నాకు తోలురా.
ఏ
చెప్పుతో కొట్టండి బాడుకో.
ఓరి వారి నీ భగవాన్ చేస్తానా రారుగురు కథ కత్తాలు.
అదేమంటుందిరా పాపం.
ఎవరి పేరు ఏం చేస్తాను?
నేను లాటరీ లేచి తాళం వేసి వచ్చిన.
తెల్లారి దాకా పంట ఆదరా నీ పెళ్ళం లాటూలే.
లాటరీలో ఉండాలి.
ఎవరి పేరు నన్ను ఒకడు అనుకునేది మరి ఎవరి పేరు ఏం చేస్తాను? మనం చూడబోతానా?
భార్య చూడు.
నువ్వే
ఆ ఊరు లేసిపోయింది, పాడు వినింది, పాడు పడ్డ గుడికాడు కచ్చిలుకున్నది అంపదు. అప్పటికిప్పుడు కట్టలు వేయాలి చూడు మరి. ఏ గుళ్ళు ఏ దేవుడు ఏ పుట్టలు ఏ చేతులు కూడా వేయంగా వేయంగా ఒక్కరు అయ్యి అయ్యాలి. అప్పుడు చూడు మరి కట్టంగా కట్టంగా గరక పూస మందమును అంటారు. ముంగర పెట్టి కష్టాలు రౌతేష్టుడికి ఇచ్చే ఉంటారు. ఏమో సరే చేస్తాను పోదప్ప పోదప్ప పోపోరా ఏం చేస్తాం?
పోతే ఏమున్నది?
ఏ గుత్తనాట్లా పోతాను ఏమన్నా
అట్లా పోతే రేపు.
అలకపోతే మగవాళ్ళు చేస్తారు. ఒక్కప్పుడు ఏం కాదు చెప్పినా అప్పుడు ఎవరి మొగోళ్ళు వాళ్ళకే చెప్పినా ఊడ్చాలో అని. ఓ ఎప్పుడు మీరు చేస్తారు? ఒక్కనాడు మొగోళ్ళు చేస్తే ఏమవుతుంది? పొద్దుగాల మీ మేన కూడిసల్లాల మళ్ళా
మళ్ళా మేము మళ్ళా సీరియల్ ఎలా నాలుగు
ఆ గుడి కాడ గింజలు పెట్టి సిరిపాలు మీద పెట్టి భగవంతులు వేడకుంటారు.
భర్తలు
భగవంతుడు నమ్ముకున్నానికి పాలుండే నన్ను నమ్ముకున్నాడు నష్టపోవడం అంటారు. అహంకారం వదిలి ఓంకారం దొరి సిరితూ కిందికి సిరిపాదల మీదికి పెట్టి ఒంటి వరగల తపస్సు ఎత్తున్నారు భార్య భర్తలు.
భర్తలు
అందాల గోపాల
నీ చరితము బలి మందాల మగన నరకవరితము
అందాల గోపాల నీ చరితము
మందాల మగన నరకవరితము
వెన్నయ్యో బాల.
బల మెరుగులాలింజయో.